జూన్ 17వ తారీఖు నాడు తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ సంఘాలన్నీ కలిసి తెలంగాణ ఉద్యమకారులకి ఈ ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, కాంగ్రెస్ పార్టీ ఏమైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు అమలు చేయాలని చెప్పి దాదాపుగా 2 సంవత్సరాలు నుంచి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. మిత్రులారా, వాస్తవానికి 14 సంవత్సరాలు కొట్లాడి రాష్ట్రాన్ని తెచ్చుకున్న మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ఉద్యమ నాయకుడు అని చెప్పి కేసీఆర్ గారి చేతిలో పెడితే ఆయన అప్పుల పాలు చేసి మొత్తం సంపదనంతా దోసుకొని ఉద్యమకారులకు కానీ నిరుద్యోగులకు కానీ ఎవరికి ఎలాంటి న్యాయం చేయకుండా ఆయన కుటుంబాన్ని ఒక్కరిని ఆర్థికంగా ఆకాశం అంత ఎత్తుకి డెవలప్ చేసుకున్నాడు తప్ప అమరవీరుల తల్లిదండ్రులను కానీ ఉద్యమకారులను కానీ కేసీఆర్ గారు ఆదుకున్నటువంటి పాపాన పోలేదు. కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతని కాంగ్రెస్ పార్టీ అవకాశంగా తీసుకొని అమరవీరుల తల్లిదండ్రులకి ఉద్యమకారులకి ఖచ్చితంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, వీళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని, కేసీఆర్ చేసిన అన్యాయం మేము చేయమని, మేము నిక్కచ్చిగా రాష్ట్రం కోసం త్యాగాలు చేసినటువంటి వారందరినీ కూడా కడుపులో పెట్టి చూసుకుంటామని చెప్పి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి దాదాపుగా 2 సంవత్సరాలైంది. ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న 6 గ్యారెంటీల గురించి తప్ప ఉద్యమకారుల గురించి కానీ అమరవీరుల తల్లిదండ్రుల గురించి కానీ పట్టించుకోవట్లేదు. మేము మంత్రులందరినీ కలుస్తున్నాం. అయ్యా, త్యాగాలు చేసినటువంటి వాళ్ళు వీళ్ళ వల్లనే ఈ రాష్ట్రం సిద్ధించింది. ఇవాళ భౌగోళిక తెలంగాణ ఏర్పడదంటే, మీకు ఈ అధికారం వచ్చిందంటే, మీకు ఈ కుర్చీ వచ్చిందనంటే తెలంగాణ అమరవీరులు త్యాగాలు చేయడం వల్ల, ఉద్యమకారులు జైల్లో పడటం వల్ల. కాబట్టి మీరు వాళ్ళని విస్మరిస్తున్నారు. ఇది అన్యాయం. ఇది మేము గొంతెత్తి అరుస్తున్నాం. ఖచ్చితంగా ఈ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఈ ఉద్యమకారులకు న్యాయం జరిగేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. ఎందుకంటే రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి హయాంలో నయీం సంపాదించినటువంటి ఆస్తుల్ని కానీ లేదా కేసీఆర్ కుటుంబం సంపాదించినటువంటి ఫామ్ హౌజుల్ని కానీ ఖచ్చితంగా పంచిపెడతామని చెప్పని రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఆ మాటల్ని తెలంగాణ సమాజం, ఉద్యమకారులు వీళ్ళంతా కూడా అమల్లోకి తీసుకొని స్వీకరించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. కానీ ఇవాళ కేసీఆర్ చెప్పినట్టే రేవంత్ రెడ్డి గారు కూడా అబద్ధాలు చెప్తున్నారు. 1000 నాగళ్ళు పెట్టి దున్నిచ్చి రామోజీ ఫిలిం సిటీని తెలంగాణకు సొంతం చేస్తాన్నారు కేసీఆర్ గారు. కానీ ఇవాళ నయం భూములన్నింటినీ కూడా పంచుతానని చెప్పని హామీ ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు. కానీ అట్లాంటిది ఏం లేదు. మీరు మీ కార్పొరేట్ శక్తులకి, మీ కోటరీకి తెలంగాణ సంపదను ఇస్తున్నారే తప్ప, పదవులు ఇస్తున్నారే తప్ప, కానీ మీరు మాత్రం ఉద్యమకారుల ఊసెత్తట్లేదు. అమరవీరుల తల్లిదండ్రులకి ఎలాంటి బడ్జెట్లో 1% కూడా కేటాయించి వాళ్ళని ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మేము ఖచ్చితంగా అడుగుతున్నాం, ఆ పిల్లలు కోల్పోయి ఆ తల్లిదండ్రులు రోడ్డు మీద పడ్డారు. రేవంత్ రెడ్డి గారు, మీరు మీ అమ్మాయి పెళ్ళప్పుడు మిమ్మల్ని కేసీఆర్ జైల్లో పెడితే అసెంబ్లీలో కానీ బహిరంగ సభల్లో కానీ గొంతెత్తి అరిచారు, బాధపడ్డారు. కానీ పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రులు ఎంత కోసపడుతున్నారో మీరు ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పని మేము మీకు మనవి చేస్తున్నాం. మేము గాంధీ మార్గంలో ఈ రాష్ట్రాన్ని ఎట్లనైతే సాధించినామో అట్లాగనే మా హక్కుల్ని కూడా మీరు అమలు చేయాలని చెప్పని మేము మీకు వినతి పత్రాలు ఇస్తున్నాం, ఉద్యమాలు చేస్తున్నాం. అయినా మీకు కనికరం అనేది రావట్లేదు. కాబట్టి ఇవాళ మిమ్మల్ని మేల్కొల్పాలని, మీ జ్ఞానోదయం కల్పించాలని చిన్న రాష్ట్రాలు కోరుకున్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఆ ఫలాలు బహుజనులందరికీ అందాలా, ఉద్యమకారులందరికీ అందాలని చెప్పని ఆయన కోరుకున్నాడు. కాబట్టి ఆయనకి ఇవాళ వినతి పత్రం సమర్పించినాం. ఆయన ద్వారా మీరందరూ మేల్కొని ఉద్యమకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి మీరు ఇచ్చిన హామీలు అమలు చేస్తారని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై.